హాయ్, ఈరోజైతే మంచి మ్యాచ్ ఉంది, క్వాలిఫైర్ మ్యాచ్ తెలిసిందే కదా. మన SRHకి kkr అయితే క్వాలిఫైర్ వన్ మ్యాచ్ అయితే జరగబోతుంది. అది కూడా అహ్మదాబాద్లో, గుజరాత్లో జరుగుతుంది మ్యాచ్ అయితే. కానీ ఈ మ్యాచ్ ఎందుకంటే పెద్ద గ్రౌండు, భారీ భారీ సిక్స్లు ఉంటాయా లేకుంటే రెండు టీముల నుంచి పెద్ద హిట్టర్లు ఉన్నారు. అటు పక్క నరైన్ కావచ్చు, రస్సెల్ కావచ్చు, రింకు సింగ్ కావచ్చు, చాలామంది బిగ్ హిట్టర్స్ అయితే ఉన్నారు. ఇటు పక్క చూసుకుంటే అభిషేక్ శర్మ కావచ్చు, లేకుంటే క్లాసన్ కావచ్చు, హెడ్ కావచ్చు, నితీష్ నితీష్ కుమార్ రెడ్డి కావచ్చు, అలానే చాలా భారీ భారీ హిట్లు కొట్టే సత్తా ఇటు రెండు టీములు అయితే పోటాపోటీకి కనిపిస్తున్నాయి. ఒక్కసారి అసలుకి ఎవరి బలాలు ఎంత ఉన్నాయో ఒకసారి మనం చూద్దాము. ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారు ఏంటనేది ఒకసారి మనం గమనిస్తే, మన SRH టీం ఒక విషయాన్ని తీసుకుంటే SRHలో మనం చూసాం లాస్ట్ మ్యాచ్ పంజాబ్ జరిగిన మ్యాచ్లో మనం కొంచెం ఆ ఫిఫ్త్ బౌలర్ ఎవరైతే ఉన్నారో అది కొంచెం ఇబ్బంది పడ్డ విషయం మనకు క్లియర్గా కనిపించింది. ఎందుకంటే నితీష్ కుమార్ రెడ్డి చాలా ఎక్కువ రన్స్కి వెళ్ళాడు, మూడు ఓవర్లు వేసి యాభై పరుగులు పైన ఇవ్వడం చూసాం మనమైతే. షాబాజ్ అహ్మద్ అంతంత మాత్రంగానే కనిపించాడు. అలానే శాన్వీర్ కొత్త తీసుకొచ్చారు, అతను కూడా అంత పర్ఫార్మెన్స్ రాలేదు. ఒక్క కేవలం కమిన్స్ అలానే భువనేశ్వర్ కుమార్, నటరాజ్ పైన డిపెండెన్స్ ఎక్కువ ఉంది. స్పిన్నర్ విభాగం చూస్తే మొత్తం తేలిపోతుంది, మన దగ్గర సరైన స్పిన్నర్ లేడనే విషయం అయితే క్లియర్గా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అది కొంచెం ఇబ్బంది అయితే కలిగిస్తుంది. మరి మరి చూడాలి మరి ఏం జరగబోతుంది అనేది చూడాలి. మరి ఇక్కడ మయాంక్ మార్కండే ఏమైనా తీసుకొస్తారేమో, కొంచెం ప్రాపర్ స్పిన్నర్ని తీసుకొస్తారేమో చూడాలి. ఎందుకంటే కొంచెం ఇబ్బంది అయితే కలుగుతుంది. ఎందుకంటే నాలుగు ఐదో బౌలర్గా మీరు షబాజ్ అహ్మద్ని నితీష్ కుమార్ రెడ్డిని అనుకుంటే కొంచెం ఇబ్బందులు అయితే కలుగుతున్నాయి. ఖచ్చితంగా ప్రాపర్ ఐదు బౌలర్స్ అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం బ్యాటింగ్ డెప్త్ కమిన్స్ వరకు పిచ్చ క్లారిటీగా ఉంది కాబట్టి మంచిగా అందరు ప్రతి ఒక్కరు కూడా పెద్ద పెద్ద నాకులు ఆడతారు, పెద్ద పెద్ద భారీ సిక్స్లు అయితే కొట్టగల సత్తా ఉంది కాబట్టి బ్యాటింగ్ని కొంచెం సమర్థన కానీ లేకుంటే పక్కన పెట్టి ఇంకొక ఎక్స్ట్రా బౌలర్ని తెచ్చుకుంటే బాగుంటుందేమో అనిపించింది నాకైతే. మరి చూడాలి ఈ రోజు మరి ఎలా వెళ్తారో. అక్కడ కూడా స్టార్టింగ్ మ్యాచ్లు కొంచెం స్లోగా అనిపించినాయి, తర్వాత మళ్ళీ టూ హండ్రెడ్ కూడా రావడం చూసాం. అలానే మంచిగానే అక్కడ మన ముంబైకి ముంబైకి దానికి మ్యాచ్ జరిగిన తర్వాత మంచి ప్రదర్శన అయితే అక్కడ నుంచి రావడం చూసాం. కాబట్టి అక్కడ కొంచెం అటు ఇటుగానే మ్యాచ్లు జరిగాయి. మరి ఎలాంటి పిచ్ వస్తుందో మనం గెస్ చేయలేం కాబట్టి పరుగులు వరద వస్తుందో లేదో చెప్పలేము. కానీ రెండు సైడ్ల నుంచి బ్యాటింగ్ పరంగా చూసుకుంటే SRHకి ఎక్కువ మొగ్గు ఉందని నేనైతే చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ బ్యాటింగ్లో అయితే అటు పక్కన ఎవరైతే kkr ఉందో సాల్ట్ వెళ్ళిపోయాడు. యాక్చువల్గా ఒక మంచి స్టార్టింగ్లో నరైన్ సాల్ట్ వాళ్ళిద్దరు కలిసి మంచి మంచి పార్ట్నర్షిప్లు ఇచ్చారు పవర్ ప్లేలు అయితే. అదే వాళ్ళు కొంచెం మిస్ అవుతారు ఖచ్చితంగా. గుల్బాజ్ వచ్చారు, గుర్మా ఆఫ్ఘనిస్తాన్ కీపరు, అతను మరి ఎంతవరకు ఆడతాడో చూడాలి. ఒక మ్యాచ్ కూడా ఆడలేదు, రెండు మ్యాచ్లు ఆడాల్సింది. అది వర్షం కారణంగా వాళ్ళు మ్యాచ్లు రద్దు అయిపోయిన వరుసగా. అందులోనూ వాళ్ళకి కొంచెం మ్యాచ్ ప్రాక్టీస్ కూడా లేదనుకుంటాను. లాస్ట్ రెండు మ్యాచ్లు వర్షం కారణంగా రద్దు అయినాయి కాబట్టి మ్యాచ్ ప్రాక్టీస్ కూడా లేదు వాళ్ళకి, అదొకటి కొంచెం మైనస్ అనుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే వాళ్ళు ఎక్కువ వాళ్ళ డిపెండ్స్ వచ్చేసి స్పిన్నర్స్ నరైన్, వరుణ్ చక్రవర్తి. వరుణ్ చక్రవర్తి సూపర్గా కంబ్యాక్ అయ్యాడు. స్టార్టింగ్ మ్యాచ్లో ఎక్కువ రన్స్ వెళ్ళినప్పటికీ మంచిగా కంబ్యాక్ అయ్యాడు. ఆ తర్వాత నరైన్ ఫస్ట్ నుంచి కూడా బ్యాటింగ్తోనూ బౌలింగ్తోనూ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తున్నాడు వాళ్ళ టీంకి అయితే. చూద్దాం మరి. ఇంకా నాకు తెలిసి SRH గెలుస్తుందని నాకు అనిపిస్తుంది. మరి మీరేమనుకున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.